హలో ఫ్రెండ్స్, ఈరోజు కథలో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఎందుకంటే ఇది నిజ జీవితంలో జరిగిన ఒక కథ. ఒక కుటుంబంలో ఒక్కగానొక కొడుకు, తల్లిదండ్రులు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకొని ఉంటారు. అటువంటి కొడుకు బాగా ప్రయోజకుడయ్యి ఉద్యోగరీత్యా సెటిల్ అయ్యి ఉంటారు. తనకి వివాహ సమయంలోనే చక్కగా వివాహం అయితే చేస్తారు, ఘనంగా చేస్తారు. ఇద్దరు చక్కని పిల్లలైతే పుడతారనమాట. తనకి కూడా ఇద్దరు అబ్బాయిలు అయితే పుడతారు తన కొడుకుకి. ఇంకా అంతా సాఫీగా జరుగుతుంది అనుకున్న సమయంలోనే కథ ఇప్పుడే మొదలవుతుంది. ఆ అబ్బాయి ప్రవర్తన మెల్లిమెల్లిగా మార్పులు మొదలయ్యాయి. సమయానికి ఇంటికి రాకపోవడము, ఇంట్లో చిరాగ్గా ఉండడము, అప్పటి వరకు చాలా సంతోషంగా అన్యోన్యంగా ఉన్న భార్యాభర్తలు ఎప్పుడు గొడవ పడటము, సో ఇలాంటి ప్రవర్తన అంతా కూడా తల్లిదండ్రులు గమనిస్తారు. ఒకరోజు తల్లి కూర్చోపెట్టుకొని ఎందుకు నాయనా ఈ విధంగా ప్రవర్తిస్తున్నావని క్వశ్చన్ చేయగా ఆ అబ్బాయి చెప్పిన సమాధానం విని తల్లి ఆశ్చర్యపోయింది. నువ్వెవరు, నేను నీ కొడుకుని కాదు, నన్ను ఎందుకు మీరు అడుగుతున్నారు అని తల్లిని క్వశ్చన్ చేయగానే ఆ తల్లి ఆశ్చర్యపోయి అసలు ఏం జరుగుతుంది తనకు విషయంలో అని తన తల్లి ఆరా తీయడం మొదలుపెట్టింది. కొడుకు ఉద్యోగం చేసే ఆఫీస్ లో నుంచి ఫ్రెండ్స్ అయితే అప్పుడప్పుడు ఇంటికి వచ్చేవాళ్ళు ఇది వరకు. సో అందులోని ఒక అబ్బాయి బాగా నమ్మకమైన చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిన ఒక అబ్బాయిని కలిసింది మదర్. వెళ్ళి తన కొడుకు తెలియకుండా వెళ్ళి ఒకసారి కలిస్తే నిజాలన్నీ కూడా బయటపడ్డాయి. ఈ అబ్బాయి ఒక అమ్మాయిని అయితే, వీళ్ళకి పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలు అయ్యి ఇద్దరు కొడుకులైతే ఉన్నారు, ఇద్దరు పిల్లలైతే ఉన్నారు. బట్ ఈ అబ్బాయి ఇంకొక అమ్మాయితోని రిలేషన్ అయితే పెట్టుకొని రెండు సంవత్సరాల నుంచి ఒక ఇండ్లు తీసుకొని అందులో వాళ్ళిద్దరైతే స్టే చేస్తున్నారని ఈ ఫ్రెండ్ ద్వారా అయితే తన మదర్ అయితే తెలుసుకున్నారు. ఆ మదర్ అయితే ఇంకా ఆ తల్లి అయితే ఎంత ఆశ్చర్యపోయిందంటే అక్కడికక్కడే షాక్ అయిపోయింది. కొడుకు ఇలా ప్రవర్తన చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి వివరాల్లోకి వెళ్ళి ఆ అమ్మాయిని వెళ్ళి కలిస్తే అవునా అవును తన తను నా హస్బెండ్ అని చెప్పేసి ఆ అమ్మాయి అయితే అనింది. కానీ వీళ్ళిద్దరూ కలిసి అయితే ఉండడం లేదు. ఈ వీళ్ళిద్దరి మధ్య గొడవలు అయితే జరిగి అక్కడ వాళ్ళు ఏ ఇంట్లో అయితే ఉన్నారో ఆ ఇల్లు అయితే ఖాళీ చేసి వెళ్ళిపోయారు అని తెలిసింది. ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారని చెప్పారు. ఇంకా ఆ అమ్మాయిని కలిశారు కదా వీళ్ళ మదరు. సో ఆ ఆ తల్లి వెళ్ళి ఆ అమ్మాయిని కలిస్తే అక్కడ జరిగిన విషయాలు తెలిస్తే చాలా ఆశ్చర్యపోయింది. సో మేమిద్దరం కలిసి ఉన్నాము, భార్యాభర్తలాగా కలిసి ఉన్నాము, కానీ తన తన కొడుకు తనతో కలిసి ఉంటున్నా కూడా తనకి పెళ్లి కాలేదని ఈ అమ్మాయికి చెప్పాడు అనమాట. నిజానికి తన తల్లిని కలిసిన తర్వాత ఆ అమ్మాయి కూడా తెలిసింది ఈ అబ్బాయికి పెళ్లి అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పేసి. ఇంకా ఈ ఈ అమ్మాయి ఏం చేసింది, ఎవరైతే రెండు సంవత్సరాల నుంచి రిలేషన్ లో పెట్టుకొని ఉందో ఈ అమ్మాయి కూడా వాళ్ళ అమ్మతో అయితే చెప్పింది. సో ఈ విధంగా మీ అబ్బాయి నాతో ఇలా కలిసి ఉండు ఉంటుండగానే నేను ఆఫీస్కి వెళ్ళిన టైంలో నాకు ఏదో ఆరోగ్యం బాగాలేక తలనొప్పిగా ఉండి నేను త్వరగా ఇంటికి వచ్చేసరికి మీ అబ్బాయి ఇంకొక అమ్మాయితోని కలిసి ఉండడం నేను చూశాను. దాని గురించి నేను గొడవ పడితే ఇంక మా ఇద్దరి మధ్య అలా గొడవలు పెరిగి పెరిగి ఇలా మేము విడిపోయి పక్కకైతే వచ్చాము.
మేమిద్దరం అయితే చాలా అన్యోన్యంగా ఉన్నాము, రెండు సంవత్సరాల నుంచి ఏ గొడవలు లేవు. సడన్ గా తన ప్రవర్తనలో ఇలా మార్పు వచ్చి ఈ విధంగా అనుమా పైగా తను చే తప్పు చేసింది కాక నన్ను కూడా అనుమానించేవాడు. ఆఫీస్ కి వెళ్తున్నా వీళ్ళతో వాళ్ళతో రిలేషన్స్ ఉన్నాయని చాలా నన్ను నిందించేవాడు అని వాళ్ళ మదర్ కి అయితే ఈ అమ్మాయి అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది తన కొడుకు ప్రవర్తన అంతా కూడా. కానీ ఈ అమ్మాయి అక్కడ నుంచి గొడవ పడి వచ్చిన తర్వాత ఇంకా వేరే వాళ్ళని అయితే పెళ్లి చేస్తారు వాళ్ళ తల్లిదండ్రులు. అక్కడ పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయి మాత్రము అక్కడ తను ఎవరైతే ఆ అమ్మాయి పెళ్లి చేసుకుందో ఆ అబ్బాయి మాత్రము అసలు సంసారానికి పనికిరాడని ఈ అమ్మాయికి పెళ్ళైన ఒక నెలకి అర్థమవుతుంది. వీళ్ళు ఈ విషయాన్ని కప్పిపుచ్చి వీళ్ళు ఈ విధంగా అయితే చెప్ పెళ్లి చేశారు అని ఈ అమ్మాయికి తెలుసుకున్న తర్వాత మళ్ళీ తన లవరే ఉన్నాడు కదా అని మళ్ళీ తన దగ్గరికి అయితే వస్తుంది. తను ప్రేమించిన అబ్బాయి ఉన్నాడు కదా రిలేషన్షిప్ పెట్టుకునేది, సో ఆ అబ్బాయి దగ్గరికి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతుంది. సో మళ్ళీ వీళ్ళిద్దరు కలవడం జరుగుతుంది. ఆ విధంగా అయితే మధ్య మధ్యలో కలు పెళ్ళైన తర్వాత కూడా అమ్మాయి ఈ అబ్బాయితో కలవడము ఈ విధంగా ఉండేవాళ్ళు. గొడవ పడినా కూడా మళ్ళీ ఈ విధంగా రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ కలవడం కూడా జరుగుతూ ఉండేది. తర్వాత సడన్ గా ఈ అమ్మాయి కొద్ది రోజుల తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చి ఆ అమ్మాయికి ఒక సంవత్సరం ఉన్న బాబు అయితే ఉంటాడు. ఆ బాబుని తీసుకొని నువ్వే ఈ తనకి తండ్రివి, మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని ఆ అమ్మాయి అయితే వాళ్ళ ఆ అమ్మాయి అయితే చెప్తూ ఉంటుంది. సో వీళ్ళిద్దరి మధ్య గొడవల వల్ల ఈ అబ్బాయి ఎవరైతే కొడుకున్నాడు కదా, గారంగా పెంచుకున్నారు కదా, సో ఆ కొడుకు అయితే సఫర్ అవుతూ ఉంటాడు అనమాట. అయ్యో ఇంట్లో నాకు భార్య ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను మళ్ళీ ఇప్పుడు ఈ అమ్మాయి ఏమో నా కొడుకు పుట్టాడు, నీ వల్లే పుట్టాడు, ఇప్పుడు నేను ఏం చేయాలా అని ఈ అబ్బాయి ఈ టెన్షన్స్ తోటి ఇంట్లో ఇక్కడ సరిగ్గా ఉండకుండా ఆల్రెడీ ఈ అమ్మాయిని రెండు సంవత్సరాల నుంచి వేరే ఇంట్లో పెట్టి మేనేజ్ చేయడం వల్ల ఇక్కడ ఆల్రెడీ అబద్ధాలు చెప్తూ వచ్చాడు. సో ఇలా ఇంకా మేనేజ్ చేయలేక ఆ ఒత్తిడి అంతా కూడా ఎక్కువ అయిపోయి తను ఆ విధంగా అయితే ప్రవర్తన చేస్తాడు. ఈ స్టోరీ మొత్తం అంతా కూడా ఆ మదర్ కి అయితే చెప్తుంది ఆ అమ్మాయి, సో ఇలా జరిగింది అని. ఇంకా వాళ్ళ మదర్ ఏం చేయాలో అర్థం కాక సో తననైతే ఒక హాస్పిటల్ కి అయితే తీసుకొని వెళ్ళి సైకియాట్రిస్ట్ దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తుంది అనమాట. తన ప్రవర్తన ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పేసి. అక్కడ కొద్ది రోజులు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత తనైతే కొంచెం సేపు అయితే నార్మల్ గా ఉంటాడు. బట్ ఈ అమ్మాయి సడన్ గా ఇంకా ఎలాగో వాళ్ళ మదర్ కి తెలిసిపోయింది కదా అని చెప్పేసి ఆ బాబుని తీసుకొని వీళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసింది. ఈ అబ్బాయి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసింది. ఆల్రెడీ ఈ అబ్బాయి సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడం ఇవన్నీ కూడా వాళ్ళ మదర్ చేపిస్తుండగా కూడా ఈ అమ్మాయి మాత్రం ఆ బాబుని తీసుకొని ఇంటి దగ్గరికి వచ్చేసి, నాకైతే ఈ అబ్బాయి నేను ప్రేమించి పెళ్లి ప్రేమించుకున్నాను, సో ఈ అబ్బాయి వల్ల నాకు బాబు పుట్టాడు, నన్ను పెళ్లి చేసుకోవాలని వెళ్ళి కూర్చుంటుంది. కానీ వాళ్ళ మదర్ అయితే నీకు ఆల్రెడీ పెళ్ళయింది కదమ్మా, నా కొడుకు పెళ్ళయింది కదా, ఇప్పుడు మళ్ళీ నా నా కొడుకుని పెళ్లి చేసుకుంటా అంటున్నావు, తనకి ఆల్రెడీ పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నాయని చెప్పాను కదా అనేసి అంటే, లేదు లేదా అంటే నాకు కూడా తన వల్లనే ఈ బాబు పుట్టాడు, సో నాకు తెలియదు, నేను నా భర్తతో నేను విడాకులు తీసుకుంటాను, నా భర్త సంసారానికి పనికిరాడు, నేను నేను ప్రేమించిన ఈ అబ్బాయితోనే నాకు ఈ కొడుకు కన్నాను కాబట్టి నేను తన దగ్గరనే ఉంటానని ఈ అమ్మాయి అయితే మొండి పట్టు అయితే వేస్తుంది అనమాట. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఈ ఈ మొత్తం అంతా సిచ్యువేషన్ అంతా కూడా పోలీస్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా పోలీస్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ అయితే చేస్తారు. ఇంకా వీళ్ళు ఈ కేసు అంతా కూడా వీళ్ళ మదర్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఇదంతా కొడుకు ఇలా చేస్తాడు అలా చేస్తాడు అని చెప్పేసి. సో ఎలాగో కొడుకు శిక్ష అయితే తప్పనిసరిగా పడుతుంది. ఎందుకంటే పెళ్ళై పిల్లల నుండి కూడా ఇంకొక అమ్మాయితోని ఇలా ట్రాప్ చేసి అది కూడా ఒక ఇండ్లు తీసుకొని సంసారం చేయడం వల్ల ఆ అబ్బాయికి అయితే శిక్ష అయితే కంపల్సరీగా పడుతుంది. ఇంకా ఈ అమ్మాయి ఎలాగో తన భర్తకు డైవర్స్ ఇచ్చేస్తానని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చేసింది కాబట్టి సో ఈ అమ్మాయి కూడా డైవర్స్ కి అయితే అప్లై చేసుకుంటుంది. ఈ మధ్యలో అన్ని విన్నా అన్ని తెలుసుకున్నా కూడా తల్లి చేయడానికి ఏమి తన చేతిలో అయితే ఏమీ లేకుండా అయిపోయింది. ఎందుకంటే కొడుకు ప్రవర్తన, కొడుకు చేసిన ఒక్క తప్పుని తల్లి కూడా చాలా వరకు పోరాడాలని, తన కొడుకును కాపాడుకోవాలని హాస్పిటల్ దగ్గర తీసుకెళ్లి ట్రీట్మెంట్ అయితే ఇప్పించింది. కానీ ప్రయోజనం లేకుండా అయితే పోయింది. చివరికి కొడుకు జైలు పాలైతే అయిపోయాడు. కోడలు, ఇద్దరుకున్న పిల్లలు, వీళ్ళందరూ కూడా ఇంకా తల్లి అత్తమామల దగ్గరనే ఉంటూ వాళ్ళ దగ్గరనే ఉంటూ వీళ్ళంతా ఉన్నారు. ఇంకా ఈ అమ్మాయి మాత్రం ఆ భర్తకి డైవర్స్ అయితే ఇచ్చేసి కొడుకుని తీసుకొని వెళ్ళి జాబ్ చేసుకుంటూ ఇది చేస్తుంది. సో మొత్తానికైతే స్టోరీ ఇలా నడుస్తుంది అనమాట. పెళ్ళయి పిల్లలుండి సంసారం ఉన్నప్పుడు ఇలాంటి తప్పులు చేయడం అని ఎంతవరకు కరెక్ట్? ఈ పిల్లలున్న సంసారంలోకి ఇంకొక అమ్మాయి కానీ ఎంటర్ అయినా, లేకపోతే మీ ఒత్తిడిలో కానీ మీ మీకు ఎలాంటి ఇబ్బందులలో కానీ ఇంకొక రిలేషన్ ని మెయింటైన్ చేశారనుకున్న ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యి చివరికి వాళ్ళే ఆ ఏ పరిస్థితి అయితే వాళ్ళు కల్పించుకుంటారో దాంట్లోనే వాళ్ళు కూరుకుపోతారని ఈ కథలో ఖచ్చితంగా అయితే అర్థం చేసుకోవచ్చు. కూడా కొడుకుని ఎంతగానో కాపాడుకోవాలని ఎంత ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా చేసిన తప్పు వల్ల ఎలాగో కొడుకును కూడా తల్లి జైలు పాలైతే చేయాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. సో తప్పు చేసే ముందు ఒకటికి రెండు సార్లు పది ఒకటికి పది సార్లు ఆలోచన అయితే చేసుకోవాలి. అలాగే అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే ఒక వాళ్ళ గురించి ఒకరితో మనం కలిసి బతుకుతున్నాము, ఒకరితో రిలేషన్ పెట్టుకుంటున్నాము అంటే సో వాళ్ళ గురించి పూర్తిగా అవగాహన తెచ్చుకొని వాళ్ళ గురించి అన్ని సమాచారాలు తెలుసుకున్న తర్వాతనే మీరు ఏ రిలేషన్ అయినా పెట్టుకోవాలి. ఇలాంటి తప్పుడు రిలేషన్స్ పెట్టుకోవడం వల్ల అటు ఆ అమ్మాయి జీవితము నాశనం అయిపోయింది, ఇటు ఈ అబ్బాయి జీవితం కూడా నాశనం అయిపోయింది. మధ్యలో ఇతన్ని నమ్ముకొని వచ్చిన భార్య పిల్లలు కూడా వాళ్ళ జీవితం కూడా ఎటు కాకుండా అయితే పోయింది. మొత్తానికైతే కథ ఈ విధంగా అయితే నడుస్తుంది అనమాట. ఇంకా అబ్బాయి అయితే కొన్ని రోజులు జైలు శిక్ష అయిపోయిన తర్వాత ఇంటికైతే తిరిగి అయితే వచ్చి ఇంకా అప్పటి నుంచి మళ్ళీ వాళ్ళ మధ్య సైకియాట్రిస్టులు మళ్ళీ కంటిన్యూ చేస్తూ వాళ్ళు ఇచ్చిన మెడిసిన్స్ వాడుకుంటూ వాళ్ళ ట్రీట్మెంట్ లోనే కొంచెం కొంచెం అబ్బాయిలో మార్పు అయితే తీసుకొని వస్తున్నారు. మొత్తానికైతే కథ సుఖాంతం అవ్వాలని మనం అందరం కోరుకుందాము. ఈ కథలు మీరు ఏం అర్థం చేసుకున్నారు, మీకు ఏం అర్థమైందో కామెంట్లో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి.